అందరికి నమస్కారం. టుడే వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ అండి. ఫస్ట్ వీడియో మొత్తం వినండి, విన్నాక బుక్ చేసుకోండి దయచేసి. ఇవన్నీ కూడా ప్యూర్స్ అండి. ప్యూర్స్లో డ్యామేజ్ శారీస్. ఇదిగోండి, ఇలాగా అంచులు పోవడము లేకపోతే ఎక్కడైనా మిస్టేక్ రావడమో జరిగింది. బ్లౌజ్ అయితే పక్క అయితే ఉండదు, బట్ ఇలా అయితే అంచులు అయితే పోతాయండి. ముందే చెప్తున్నాను, ఇంటికి వచ్చాక చిన్న మిస్టేక్ కూడా అడ్జస్ట్ అవ్వట్లేదండి. చిన్న మిస్టేక్ చెప్తున్నా కూడా చిన్న మిస్టేక్ ఉంటుంది అని ఆహా అస్సలు. ఇదిగోండి ఇలాగా ఇది చూడండి, ఒక్కసారి మీరు గమనించండి. డైలీ వేర్ వాడుకో, డైలీ వేర్ చీర రేటు కూడా ఉండదండి. ఇప్పుడు పెట్టే వీడియో ఒక బ్రాండెడ్ బేలా తీసుకోవాలంటేనే ఆరు వందల యాభై రూపాయలు ఉంది కదా, బట్ ఇవి చాలా రీజనబుల్కి వస్తాయి. కొన్ని వాటికి బ్లౌజెస్ వస్తాయి, కొన్ని వాటికి రావు. సో ఇదైతే టూ ప్లేసెస్లో మిస్టేక్ అయితే ఉందండి. ఇదిగోండి జస్ట్ ఇక్కడ ఒక చోట ఉంది అండ్ పైన చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. ప్రతిదీ క్లియర్గా చెప్తాను, ప్రైజింగ్తో సహా చెప్తాను. చూసుకుని బుకింగ్ అనేది చేసుకోండి, మళ్ళీ ఇబ్బంది వద్దు. నేను డ్యామేజెస్ ఏ శారీకి ఎక్కడ ఉంది, ఎంత ఎంత పరిమాణంలో ఉందని కూడా చెప్తాము. సో చూసుకున్న తర్వాత దయించి చూసుకున్న తర్వాత బుక్ చేసుకోండి, కంగారు వద్దు. ఎందుకంటే హడావుడిగా మీరు బుక్ చేసుకుని ఒక పక్కన మేము పేమెంట్లు సరిగ్గా చూసుకోలేకపోతున్నాము. ఇంకోటి ఏంటంటే ప్రోడక్ట్ మేము మిస్టేక్ అని చెప్పిన తర్వాత కూడా ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత మేము ఇలా ఉందనుకోలేదని అంటున్నారు. సో అందుకని చెప్తున్నాను అండి, సిక్స్ డబల్ నైన్ అండి. బ్లౌజ్ కూడా ఉంది, సిక్స్ డబల్ నైన్. మంచి క్రేప్ శారీ అండి, సూపర్ ఉంది. క్రేప్ డిజిటల్, హోల్సేల్లో కూడా ఈ రేట్ ఎవరండి. సో ఎల్లో కలర్ అండి, ఇది ఎల్లో కలర్ ఒకసారి చూడండి. ఇది ఎల్లో కలరు, ఇదిగోండి ఇది పళ్ళు పాటు, ఇది డోలా అనమాట. సో ఒకసారి చూడండి ఎల్లో కలర్ చీర ఎంత అయితే నలిగిందండి, నేనే చెప్తున్నా. ఇదిగోండి పై సైడ్ చూడండి, కుమారి సైడ్ చూడండి. ఇదిగోండి ఇలాగా పై సైడ్ అంచు పోయింది అండ్ కింద సైడ్ కూడా ఇదిగోండి ఇలాగా అంచు అనేది దెబ్బ అయింది, అంచు అనేది పోయింది. ఓకేనా. అదర్వైజ్ శారీ అంతా బాగానే ఉందండి. జస్ట్ ఏంటంటే మీకు అంచు అనేది పోయింది, అది అటు సైడ్ కూడా అంచులోనే డ్యామేజ్ అయితే వచ్చింది. జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు తొంభై తొమ్మిది, ఐదు వందల తొంభై తొమ్మిది అండి, ఐదు తొంభై తొమ్మిది. ఇవన్నీ పన్నెండు తొంభై తొమ్మిది అలా సేల్ నడిచినటువంటి శారీస్ అండి. ఒకటి రెండు ఉన్నాయి కదా, ఇందులో కలిపేస్తున్నా, మళ్ళీ వీటి కోసం పెట్టి మళ్ళీ అయ్యి బాబోయ్ చాలా ఇబ్బంది. యాక్చువల్గా ఇది ఒక కస్టమర్కి వెళ్ళి వచ్చిందన్నమాట. మిస్టేక్ అని చెప్పి పెట్టినా కూడా ఆ మిస్టేక్ అని చెప్పి మళ్ళీ సెండ్ చేశారు, అందుకే ప్రైస్ తగ్గించి పెట్టాం. ఇది వచ్చరికి చినాన్ డిజిటల్ అండి, అసలు చూడాల్సిన అవసరం లేదు. చినాన్ డిజిటల్ వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. Only five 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 hundred అండి, only five hundred. Chinon digital five hundred only, without blouse five hundred. ఎక్కడైనా అంచిపోతుందని కన్ఫర్మ్ అవుతుంది అనుకునే తీసుకోండి. సో కలంకారీ అనమాట, వైట్ విత్ బ్రౌన్ అండి, సూపర్ ఉంది పీసు. అండ్ దీని pricing also just five hundred అండి, only five hundred, only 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 five hundred. ఇది డోలా అండి, డోలా డిజిటల్. ఫ్యాబ్రిక్ తెలియని వాళ్ళు డ్రాప్ అయిపోండి. వచ్చిన తర్వాత అలా ఉంది ఫ్యాబ్రిక్, ఇలా ఉంది ప్యూర్ అని చెప్పినా కూడా మీకు వచ్చిన తర్వాత మీరు ఎక్స్పెక్ట్ చేసిన కలర్ రాకపోతే క్వాలిటీకి డిఫ క్వాలిటీ తప్పు పట్టేస్తున్నారు. ఇదిగోండి ఇలాగా అంచు చూసారా, చిన్నదే. ఇదిగోండి ఇలా చిన్న అంచులు అనమాట. అంచుల్లోనే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. వితౌట్ బ్లౌజ్లోనే ఉందండి, నేను చెప్పాను కదా వితౌట్ బ్లౌజ్ అనే తీసుకోండి. ఐదు తొంభై తొమ్మిది అండి, ఐదు వందల తొంభై తొమ్మిది. సో చినాన్ అండి, వైట్ చినాను, కంపల్సరీ రోలింగ్ అయితే కంపల్సరీ అండి. Five hundred only, only five hundred అండి.
అసలు చూడండి బ్రిక్ రెడ్ సూపర్ ఉంది. రెడ్ మంచి క్రేప్ డిజిటల్లో అద్దరిపోయిందండి. అద్దరటం అంటే అదిరిపోయింది అంతే. ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు తొంభై తొమ్మిది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఫ్రీ షిప్పింగ్లో అడగద్దు. ఐదు తొంభై తొమ్మిది. సో చినానండి విత్ లావెండర్ కలర్. ఇవన్నీ మీరు ప్రీవియస్ వీడియో చూస్తుంటే ఇవన్నీ త్రిబుల్ నైన్ సేల్ చేసిన శారీస్, ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. వీటికి మ్యాక్సిమం వీటిలో ఇదిగోండి ఏదైనా ఉంటే అంచులు తప్ప డ్యామేజ్లు ఉండవు వీటికి. సో వైట్ విత్ గ్రే అండి. దీని pricing also only five hundred అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ వితౌట్ బ్లౌజులు అండి. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో అసలు ఇది చూడండి ఎంత బాగుందండి, చాక్లెట్ బ్రౌన్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి, only five hundred, shipping extra అండి. సో డోలా అండి, సో డోలా ఇదైతే గచ్చకాయ కలర్, ఫోన్ కంటే రియల్గా బాగుంటుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి వితౌట్ బ్లౌజ్. అది కాదురా, అది కాదు. సో మస్లిన్ డోలా అండి, మస్లిన్లో ఇదిగోండి రిచ్ పళ్ళు పట్టుకోమ్మా, రిచ్ పళ్ళు వచ్చింది. వా అదిరిపోయిందండి శారీ. మస్లిన్లో ఒక చున్నీ కొనాలి అంటే హోల్సేల్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ వాల్యూ మామూలుగా లేదండి. హోల్సేల్లోని ఆరు వందల యాభై విత్ జిఎస్టీ ఒక చున్నీ కొనుక్కోవాలంటే ఈ క్లాత్లో. సో దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఈ బ్లౌజ్ జస్ట్ ఆరు తొంభై తొమ్మిది అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. బ్లౌజ్ యూజ్ అవుతుంది అనుకునే తీసుకోండి, బట్ డ్యామేజ్ అయితే లేదు కానీ ఆరు తొంభై తొమ్మిది. చీర అయితే నలిగిందండి కంపల్సరీ, రోలింగ్ అయితే కంపల్సరీ అనమాట. మళ్ళీ రోలింగ్ గురించి అనుకోవద్దు, రోలింగ్ అయితే కంపల్సరీ. నేను ఓపెన్గానే చెప్తున్నానండి, రోలింగ్ కంపల్సరీ అంటే sorry iron iron compulsory, iron compulsory అండి, మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దే. సో ఇది చూడండి రామా బ్లూ కలర్. ఇదిగోండి ఇలాగ బార్డర్ ప్రాబ్లం అండి, బార్డర్ ఇలాగ పోగు. ఇదిగోండి పళ్ళు, బార్డరేనండి శారీలో డిఫెక్ట్ బార్డర్. ఇంకెక్కడన్నా ఉందని చూద్దాం. బట్ బార్డర్ అంచులు అయితే సన్నగా మడత పెట్టి కుట్టించుకోవాలండి. అన్ఫినిష్డ్స్లో వచ్చినాయి అనమాట అంచులు. కుమారికి వెళ్ళి పై సైడ్ అయితే అన్ఫినిష్డ్లో వచ్చాయండి. ఇదిగోండి ఇలాగా ఒక్కసారి చూడండి, ఇలా అంచు ఇబ్బంది అంతే. ఇదిగోండి అంచు ఇబ్బంది, ఇది ఇలాగా బ్లౌజ్ ఉంది. ఆరు తొంభై తొమ్మిదికి ఇచ్చేద్దామండి, ఒకే ఒక పీస్ ఉంది, ఇది కూడా ఆరు తొంభై తొమ్మిది. పెన్ కలంకారీ ఆరు తొంభై తొమ్మిది అండి, ఆరు తొంభై తొమ్మిది. డ్యామేజ్ అంటే జస్ట్ అంచులే కానీ పెద్ద ప్రాబ్లం లేదు. ఆరు తొంభై తొమ్మిది. అదో అది కూడా వేసారు, అది ఒక చీర ఎందుకు వేసి ఎవరికని పెట్టామా?
ఎవరికి పెట్టారు యాడ్ చేయాలి.
ఎవరికి యాడ్ చేయాలి? వేసి ఎవరికి యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఈ రెండు చీరలు పెట్టలేం పక్కన, మిస్టేక్ అని చెప్పాం కదా. సో ఒకసారి ఇది చూడండి, పళ్ళు అండి, off white with grey colour పళ్ళు పాట్. దీనికైతే డ్యామేజ్ ఏం లేదులేండి, అది తెలిసి అయితే డ్యామేజ్ ఏం లేదు, ఎందుకంటే అంచులు బాగున్నాయి.
అంచులు బాగున్నాయండి, డ్యామేజ్ లేదు, అంచులు బాగున్నాయి. త్రిబుల్ నైన్ అండి. జస్ట్ చిన్న మిస్టేకే ఉంది, బుడ్డిది, చాలా బుడ్డది కానీ ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. త్రిబుల్ నైన్ బ్లౌజ్ కూడా ఉంది, ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. చాలా బుడ్డదిలేండి, ఇది కూడా తీసి లేకుండా ఇవ్వలేనండి. ఓన్లీ త్రిబుల్ నైన్, ఎందుకంటే బ్లౌజ్ వచ్చింది ఇది పన్నెండు వందలు అమ్మాము. సో ఇందులో వచ్చింది కదా, సో పెట్టేసాం అనమాట. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, త్రిబుల్ నైన్. ఇది కలర్ తీరే ఇలా డల్ కలర్ అండి, కలరే ఇలా ఉంటుంది, మళ్ళీ వచ్చే కలర్ అలా ఉంది ఇలా ఉంది అని అనొద్దు. సో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి, only five hundred, only five hundred అండి sari price, only five hundred. Colour ఇలాగే ఉంటుంది, డల్గానే ఉంటుంది. మీకు స్క్రీన్లో ఎలా ఉందో ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఓకేనా? సో క్లారిటీగా చెప్పేశానండి, రిటర్న్ ఆప్షన్ వద్దు, ఆలోచించుకుని ప్రశాంతంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ శారీసే ఉన్నాయి, స్టాక్ ఓవర్ స్టాక్ కూడా ఏం లేదు. ఇదిగోండి పిస్తా కలర్ ఒకసారి చూడండి, పిస్తా కలర్ ఇది కూడా ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో శారీ. బాక్సులో పెట్టిస్తే మనకి అంత. ఇదిగోండి ఇది కూడా పై సైడ్ ఇటురా. సో ఇదిగోండి పై వైపు ఒకసారి అంచులు చూడండి, పై వైపు ఇలాగ అంచులు అండి, అంచులు డ్యామేజ్ అనమాట. పై వైపు అంచులు డ్యామేజ్, అది కూడా కట్టు చెంగులోకి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది, కనిపించదు. అండ్ దీని pricing also only six ninety nine అండి, ఆరు తొంభై తొమ్మిది. చీర మాత్రం ice cream green with green colour అండి, అదిరిపోయింది అనమాట. ఆరు తొంభై తొమ్మిది. వీటిల్లో ఏమైనా కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొన్న క్వాంటిటీ అయితే చూపించడం జరిగింది. సో క్లియరెన్స్ అనమాట. సో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. Don't miss collection, collection అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.